ఇది మన ఉన్న ఇంతకుముందు పిల్లోనే ఇది పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇందులో అమర్చాలి. ఇలా ఇలా అమర్చి ఇది పిల్లో పెట్టాలండి. ఈ పిల్లో ఒక పక్క పెట్టుకోండి. పిల్లో పెట్టిన తర్వాత ఈ మ్యాగ్నెట్ పరుపు పెట్టండి ఒకసారి. మ్యాగ్నెట్ పరుపు. రైట్. ఇది మ్యాగ్నెట్ పరుపులు ఇందులో ఉంటాయి కదా. ఇది 3 into 6 అమ్మా. ఇందులో కూడా 3 into 6 కూడా మనం ఎలా వేసుకోవాలంటే ఇలా ఉంటుంది. ఓకేనా? ఇలా ఉంటుంది పరుపు. ఓకే, రైట్. ఇలా ఇది 3 into 6 ఒకరికి ఉపయోగపడుతుంది. ఇది ఇందులో ఇట్లా ఉంది కదా.
హలో.
యాక్చువల్లీ మన బెడ్షీట్ ఇలా వేసుకోవాలి. మనం ఉన్న పాత బెడ్ మీదనే ఇలా బెడ్షీట్ వేసుకోవాలి.
అది చెప్పండి.
ప్లస్ ఏదైతే మనం పిల్లో పెట్టామో ఈ పిల్లో మీద మనం పడుకోవాలి.
చేస్తా చేస్తా, నేను చేస్తాను.
ఓకేనా? రైట్. ఇందులో మనం ఒక 6 అవర్స్ కనుక పడుకుంటే, 6 అవర్స్ 7 అవర్స్ కనుక పడుకుంటే, మేడం అమ్మ 6 అవర్స్ 7 అవర్స్ పడుకుంటే ఈ మ్యాగ్నెట్ అనేది మన హ్యాండ్కి ఉపయోగపడుతుంది. ఇందులో ఆల్మోస్ట్ ఒక 60 మ్యాగ్నెట్లు ఉంటాయి. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇందులో మనం 6 అవర్స్ పడుకోవల్ల మెయిన్ ఉపయోగపడే ఒకటే ఒకటి, మంచి నిద్ర పడుతుంది. నిద్ర పడితే, మంచి నిద్ర పడుకుంటే ఆరోగ్యం మంచి నిద్ర పడుకుంటే ఆరోగ్యం వస్తుంది. ఓకేనా? రెండోది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. అంటే మనకు స్ట్రోక్ రాకుండా కంట్రోల్ చేస్తుంది, బీపీ షుగర్ కంట్రోల్ చేస్తుంది, థైరాయిడ్ కంట్రోల్ అవుతుంది. ఓకేనా? కంట్రోల్ అవుతుంది అని చెప్పి. ఓకేనా? ఇది మనం ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెడుతున్నాం హాస్పిటల్. పండుకుంటే మనం హ్యాపీ. ఎట్లాంటి మనం నిందులు మింగేది కాదు, గోలు వేస్తాం పండుకుంటే.